హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వప్న. సో మీ అందరికీ తెలుసు నేను కన్సీవ్ అయ్యానని. సో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద హాస్పిటల్లో చూయించుకుంటున్నావా, చిన్న హాస్పిటల్లో చూయించుకుంటున్నావా అన్నది మ్యాటర్ అని అది పక్కన పెట్టేస్తే, ఫస్ట్ డెలివరీ అనేది మమ్మీ వాళ్ళు చేస్తారంటారు కదా. మా మమ్మీ వాళ్ళు ఉండేది బోయిన్పల్లి. సో బోయిన్పల్లిలో చాలామంది నా ఫ్రెండ్స్ కానివ్వండి, లేదంటే మా రిలేటివ్స్ అందరు చెప్పింది ఏంటంటే, ఇక్కడ లైఫ్ స్ప్రింగ్ హాస్పిటల్ ఉంది, అక్కడ బాగా చూస్తారు, డాక్టర్ కూడా ఫ్రెండ్లీగా ఉంటారు అన్నారు. సో సరే ఒకసారి ట్రై చేద్దాం, బాగుంటే కంటిన్యూ చేద్దాం అనుకున్నాను. సో నేను కన్సీవ్ అయిన దగ్గర నుంచి ఈ హాస్పిటల్కి వస్తున్నాను. నేను ఇప్పుడు నాకు చూసే డాక్టర్ వచ్చేసి డాక్టర్ అపర్ణ గారు చూస్తున్నారు. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఎన్విరాన్మెంట్ కూడా ఏంటంటే ఏదో అమౌంట్ తక్కువ తీసుకుంటున్నాం అలా కాకుండా ఒక ఫ్యామిలీ నేచర్ లాగా, ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా ఇలా కాకుండా ఇలా చేయండి, ఇలా హెల్త్ పరంగా కానివ్వండి, లేదంటే ఒక ప్రెగ్నెంట్ లేడీ తీసుకోవాల్సిన ప్రిస్క్రిప్షన్స్ అని కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, టెస్ట్లు కానివ్వండి, మనం ఎక్కడ బయటే వెళ్ళకుండా హ్యాపీగా అన్నీ A to Z ఇక్కడే చేసుకోవచ్చు. అండ్ మీకు ఇంకోటి కూడా ఏంటంటే, నార్మల్ డెలివరీ అయితే ఒక 12,000 ప్యాకేజ్లో, అండ్ ఇంకోటి సిజరిన్ అయితే 30,000 ప్యాకేజ్ అని చాలా నాకు తెలిసినంత వరకు అంత తక్కువ బడ్జెట్లో అయితే నేను ఎక్కడ ఏ హాస్పిటల్లో చూడలేదు. సో ఫస్ట్ టైం నేనైతే వచ్చాను. నాకు ఇప్పుడు 7th month. నేను ట్రీట్మెంట్ అయితే ఇక్కడే తీసుకుంటున్నాను, మెడిసిన్స్ అన్నీ ఇక్కడే యూజ్ చేస్తున్నాను. ఎన్విరాన్మెంట్ బాగుంది, డాక్టర్ గారు కూడా బాగా చూస్తున్నారు. అట్ the same time ఏ టైంలో వచ్చినా కూడా మార్నింగ్ రానివ్వండి, లేదంటే ఆఫ్టర్నూన్ రానివ్వండి, ఈవినింగ్ రానివ్వండి, టైం లేదు అని చెప్పేసి ఏదో వచ్చాం కదా, చూసాం కదా, వెళ్ళిపోయాం కదా అన్నట్లు కాకుండా పేషెంట్కి ఏం కావాలి అనేది క్లియర్గా చూసి బేబీ ఎలా ఉంది, అట్ the same time మనం ఎలాంటి కేర్ తీసుకోవాలో కూడా ఫుల్ డీటెయిల్స్ అన్నీ మనకి ఇస్తున్నారు. నేనైతే హ్యాపీగా ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాను. మీరు కూడా చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఈ వీడియో చూసి మీరు కూడా చాలామంది ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.